రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, కృష్ణా dairyfarm వాళ్ళు పంపించారండి మనకి. భావనగర్ గుజరాత్ నుంచి పంపించారు. వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. చూసుకోవచ్చు వీడియోలో అయితే వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని అయితే చూసుకోవచ్చు. మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారు. అట్లాగే నేరుగా వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర అయినా haryana అయినా ఎక్కడైనా కూడా గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు నేరుగా వెళ్ళి 2 పూటలు 3 పూటలు పాలు చెక్ చేసుకొని గేదెలు కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. రేట్ల విషయం వస్తే కనబడుతున్నాయి కదా, ఈ బఫెలోస్ రేట్ల విషయం వస్తే 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు ఉంటాయని చెప్పారండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీ దాని ఈతను బట్టి పాల కెపాసిటీ బట్టి కూడా రేట్ అనేది మారుతుందని కూడా చెప్పడం జరిగింది. స్టార్టింగ్ ప్రైస్ అయితే 1 lakh నుంచి 2 lakhs వరకు ఉంటాయంట. 15 లీటర్ల నుంచి 25 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. చూసుకోవాలండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు. వీళ్ళ దగ్గర అయితే క్వాలిటీ బ్రీడ్ ఉన్న గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా కృష్ణా dairyfarm వాళ్ళు భావనగర్ గుజరాత్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. అక్కడ పాలు చెక్ చేసుకునే టైంలో ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. 2 పూటలు అయితే 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. అక్కడ మీరైతే అక్కడ 4 ద్వారాలు చూసుకోండి, పాలు స్వయంగా మీరే పిండుకొని చూసుకున్న తర్వాతనే ఓకే అనుకుంటేనే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫైనల్ ఏం కాదండి, 1,00,000 రూపాయల నుంచి అయితే 2 లక్షల వరకు చెప్తున్నారు వాళ్ళు. ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. వీడియో మీద నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మొత్తం జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వీళ్ళ ఫామ్లో వచ్చేసి అమ్మకానికి ఉంటాయని చెప్పారు. క్వాలిటీ గల బఫెలోస్ ఉంటాయని చెప్పారు. చూసుకోండి, మనం వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. దగ్గరుండి 4 రూములు చూసుకోవాలి, దారాలు చూసుకోవాలి. పాలు 15 లీటర్లు అంటే 15 లీటర్లు ఇస్తున్నాయా, 20 లీటర్లు అంటే 20 లీటర్లు ఇస్తున్నాయా, ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. వీడియో మీద నెంబర్ ఉందండి, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అట్లాగే వాళ్ళ అడ్రస్ గుజరాత్లో అయితే వాళ్ళు చెప్తారు, లొకేషన్ ఇస్తారు, వాళ్ళ ఫామ్కి అయితే వెళ్ళైతే చూడొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా జాఫరాబాద్ గేదెలు కావాలంటే నేరుగా అయితే వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.